Beautiful colour combination and ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇలాంటి కలర్స్ వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి అవే శారీస్ నచ్చి అవే ఎక్కువగా అడగడం వలన ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఉందండి. గ్రే కలర్ కూడా చాలామంది అడుగుతున్న కాంబినేషన్. సో ఇలా వస్తుంది శారీ అంతా కూడా. మీకు ఇందులో 2 డిజైన్స్ ఉంటాయండి. బ్రష్ పెయింట్ ఏమో బోర్డర్ వస్తుంది, రిమైనింగ్ శారీ అంతా printed design. Full colour. So mango yellow colour sari with italic blue colour border. ఈ కాంబినేషన్ ఫ్లోరల్ డిజైన్లో వచ్చింది మీకు శారీ అంతా కూడా printed sari with 100 count. And ఇందులో ఇంకొక హైలైట్ కాంబినేషన్ అంటే వీటిలో.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి స్పెషల్గా మన మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో మీకు శారీస్ గివ్ అవే ఉంటుందండి. 9వ తారీఖు అంటే సాటర్డే ఈవినింగ్ 5కి, ఎగ్జాక్ట్గా 5కి లైవ్ స్టార్ట్ అవుతుంది. మిస్ అవ్వకండి. ఈసారి గివ్ అవేలో మంచి కలెక్షన్, మంచి శారీస్ ఇవ్వబోతున్నామండి. ఎగ్జాక్ట్గా సాటర్డే 9వ తారీఖు ఈవినింగ్ 5కి. అండ్ ఈరోజు శివరాత్రి స్పెషల్గా మీకు చూపిస్తున్న కలెక్షన్స్ చాలా బాగుండబోతున్నాయి. వీడియోలోకి తెలియ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా దోరియా ఫ్యాబ్రిక్లో ఉంటుంది. అంటే మీకు శారీస్ మొత్తం కూడా 4 డిఫరెంట్ డిజైన్స్ చూపిస్తాను. బట్ ఫస్ట్ డిజైన్ వచ్చేసి దోరియా ఫ్యాబ్రిక్ వస్తుంది. అది కూడా వన్ సైడ్ బార్డర్ అండి. మీకు పైన బార్డర్ అంటూ శారీలో ఏముండదు, ఓన్లీ బాటమ్ బార్డర్, అది కూడా బ్రష్ పెయింట్ డిజైన్. రిమైనింగ్ అంతా కూడా శారీలో మీకు ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. ఈ డిజైన్ కూడా మీకు దోరియా వస్తుంది. 100 count fabric with light weight ఉంటుంది. శారీ కూడా చాలా బాగుంటుందండి collection. 5.50 metres sari length. And ఇందులో బ్లౌజెస్ మీకు సేమ్ గ్రీన్ కలర్లోనే డాట్ ప్రింటెడ్ బ్లౌజెస్ వచ్చాయి. అండ్ పైచింగ్ చూపిస్తాను. 1 మీటర్ వరకు పళ్ళు ఉంటుంది. వీటి ప్రైస్ మీకు 699 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో వీడియో మొత్తం క్లియర్గా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియోలో మీకు కలెక్షన్ చాలా బాగుంటుందండి. సో చివరి వరకు వీడియో చెక్ చేసి మీకు ఏ శారీ నచ్చితే మీరు ఆ శారీ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ colour light biscuit colour combination. And blouse చూడండి, బ్లౌజెస్ ఇలా వచ్చాయి. మీకు మళ్ళీ క్లాత్ చూపిస్తాను చూడండి. ట్రాన్స్పరెన్సీ తక్కువలో మీకు దోరియాలో వస్తుంది శారీ వచ్చేటప్పటికి. అండ్ పైచింగ్ ఇందులో మీకు ఇలా వస్తుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ గ్రేప్ కలర్, ద్రాక్ష కలర్లో వచ్చింది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. జస్ట్ మీకు ఏ కలెక్షన్ నచ్చింది అనేది మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు ఎక్కువగా చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుందండి, www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees like printed sarees నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ శారీస్ ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ పైచింగ్ ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఈరోజు ఫెస్టివల్ స్పెషల్గా అయితే మీకు ఈ కలెక్షన్ చూపిస్తున్నాను కదా. And festival special give away వచ్చేసి మీకు టుమారో ఉంటుంది. అంటే ఈరోజు ఫ్రైడే, సాటర్డే 9th రోజున మీకు శారీస్ గివ్ అవే ఎగ్జాక్ట్గా ఈవినింగ్ 5కి 5 గంటలకు స్టార్ట్ అవుతుంది. మిస్ అవ్వకండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి, లైవ్కి రండి. మీకు వెంటనే మేము లైవ్లోనే హాఫ్ అన్ అవర్లో లైవ్ ఉంటుందండి. హాఫ్ అన్ అవర్ ఉంటుంది, 5 to 5:30. వెంటనే మీకు శారీస్ గిఫ్ట్ కూడా పంపించేస్తాము. మిస్ అవ్వకండి, మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే, సో వీడియో చూస్తున్న వాళ్ళకి మాత్రమే ఇది తెలుస్తుందండి. అండ్ ఇందులో గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉందండి. గ్రే కలర్ కూడా చాలామంది అడుగుతున్న కాంబినేషన్. సో ఇలా వస్తుంది శారీ అంతా కూడా. మీకు ఇందులో 2 డిజైన్స్ ఉంటాయండి. బ్రష్ పెయింట్ ఏమో బోర్డర్ వస్తుంది, రిమైనింగ్ శారీ అంతా printed design with one side border, doria. చాలా రేర్ కాంబినేషన్. ఇన్ని డిజైన్స్ మీకు ఒక శారీలోనే వస్తుంది. పళ్ళు ఇలా వస్తుందండి. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి, ప్రతి శారీ 5.50 మీటర్స్. బ్లౌజ్ కూడా మీకు శారీ ఫ్యాబ్రిక్ ఉంటుంది, కాటన్ వస్తుందండి బ్లౌజ్ మాత్రం. అండ్ వీటి ప్రైస్ 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఇవి కూడా one side border with bandhani print వస్తుందండి. సో బాందిని ప్రింట్స్ చాలామంది అడుగుతున్నారు. మీకు శారీ అంతా పింక్ కలర్ విత్ బోర్డర్ మాత్రం గ్రే కలర్ బోర్డర్ వచ్చేసి మొత్తం మీకు బోర్డర్లో కనిపిస్తుందంతా కూడా బాందిని ప్రింట్ డిజైన్ వస్తుంది. విత్ బ్లౌజ్ చూడండి, shibori printed 80 centimetres blouse. And పైచింగ్ చూస్తే మీకు ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ 699 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇలాంటి కలర్స్ వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి అవే శారీస్ నచ్చి అవే ఎక్కువగా అడగడం వలన ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు శారీస్ నచ్చాయంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి మీకు ఏ కలర్ నచ్చిందో అవి మాకు ఫోటో పెట్టి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. శారీస్ కొరియర్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్న దానికి. ఇవే కాదండి, వీడియోలో చూపించే కలెక్షనే కాదు, భావన హ్యాండ్లూమ్స్లో మీకు all types of cotton sarees like Meena cottons, Pallavi cottons, bandhani prints, మీకు కాటన్లో కోటా కాటన్స్ నుంచి ప్రతి డిజైన్ మా దగ్గర ఉంటుంది. మీరు ఒకవేళ కాటన్ శారీస్ కొనాలి అనుకుంటే మాత్రం ఒకసారి మా షాప్ విజిట్ చేసి మీరు తీసుకోవచ్చండి శారీస్ అనేవి. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. ఈ కాంబినేషన్ ఇటానిక్ బ్లూ కలర్ బార్డర్లో వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి, మీకు క్లియర్గా ఫోటో, మీకు ఒకవేళ వీడియో అర్థం కాకపోయినా ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫొటోస్లో డిజైన్స్ కూడా క్లియర్గా చెక్ చేయొచ్చు. వీటి ప్రైస్ 699 ఫ్రీ షిప్పింగ్.
అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక design bandhani printed sari with brush paint border అండి. మీకు 2 డిజైన్స్ ఉంటుంది. శారీ అంతా చాక్లెట్ కలర్ వచ్చింది. శారీలో కనిపిస్తున్న డిజైన్ అంతా కూడా మీకు బాందిని ప్రింట్స్ విత్ బోర్డర్స్ ఏదైతే ఉన్నాయో మీకు 2 బోర్డర్స్ కూడా లైట్ బిస్కెట్ కలర్, అంటే వీటిలో వచ్చే ప్రతి బోర్డర్ కూడా మీకు లైట్ బిస్కెట్ కలర్ వస్తుంది. అండ్ మీకు బ్రష్ పెయింట్ డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ చూడండి, 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ ఇలాగా. అండ్ పైచింగ్ చూపిస్తాను. ఇవి కూడా మీకు ప్రైస్ సేమ్ ప్రైస్ అండి, 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో ఇంకొక beautiful colour, so grey colour combination వచ్చింది ఈ కలర్. వీటిలో కూడా 5 కలర్స్ వస్తాయండి. ఇవి మీకు కావాలంటే సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా మేము సప్లై చేస్తామండి. జస్ట్ మీకు ఏ శారీస్ నచ్చింది అనేది మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. అండ్ ఇంకొక beautiful colour, so green colour sari. ఈ కలర్ కూడా బాగుందండి, చాలా బాగుంది. ఇవి మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుందండి. అండ్ పైట్ చింగ్ మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక కలర్ అండి. సో వీటిలో చూడండి కలర్స్ మీకు ఎక్కువ ఉన్నాయి. అంటే వీడియో మొత్తం మీరు చూసినట్టయితే ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు, మ్యాక్సిమం ప్రతి కలర్ ఇందులో అవైలబుల్ ఉంటుంది. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఈ మోడల్సే కాదండి, మళ్ళీ చెప్తున్నాను, different types of cotton saris ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది. పైట్ చింగ్ ఇలాగా మీకు ఇయర్లో 365 డేస్ భావన హ్యాండ్లూమ్స్లో కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము సేల్ చేస్తామండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇటానిక్ బ్లూ కలర్ శారీ, ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. వీటి ప్రైస్ వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour, so mango yellow colour sari with italic blue colour border. ఈ కాంబినేషన్ ఫ్లోరల్ డిజైన్లో వచ్చింది మీకు శారీ అంతా కూడా printed sari with 100 count. And ఇందులో ఇంకొక హైలైట్ కాంబినేషన్ అంటే వీటిలో బ్లౌజెస్ చాలా బాగుంటాయండి. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ కాంబినేషన్. మొత్తం 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి మాత్రం థ్రెడ్లో, అంటే మీకు మొత్తం హ్యాండ్స్లో కనిపించేదంతా కూడా థ్రెడ్ వస్తుంది. ఇలాగే కాంబినేషన్ ఉంటుంది. 80 సెంటీమీటర్స్ బ్లౌజ్. వీటి ప్రైస్ వచ్చేసి మీకు 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటిలో కూడా కలర్స్ మీకు 4 కలర్స్ వస్తాయండి. లైట్ కలర్ చూడండి, ఈ కలర్ గ్రే కలర్ బార్డర్ వచ్చింది, బ్లౌజ్ ఇలాగా. అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుందండి. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి మీకు credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్స్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి, light half white combination with chocolate colour border వచ్చింది. చాలా క్లాసిక్ కలర్ అండి ఈ కలర్ మాత్రం. అండ్ బ్లౌజెస్ మెయిన్గా ఈ మోడల్కి మాత్రం స్పెషల్గా బ్లౌజెస్ బాగున్నాయి. అండ్ పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది.
అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. So tomato red with yellow colour combination మీకు శారీ. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీకి చూడండి చాలా మంచి కాంబినేషన్ ఉంది. ఇవన్నీ కూడా మీకు భవనా హ్యాండ్లూమ్స్లో చూపిస్తున్నామండి. వీటి ప్రైస్ మెయిన్గా చాలా reasonable price, 640 rupees free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన మహాశివరాత్రి స్పెషల్ కలెక్షన్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. మర్చిపోవద్దు, టుమారో సో 9th రోజు మీకైతే సాటర్డే ఈవినింగ్ 5కి గివ్ అవే ఉంటుంది, మిస్ కాకండి. Thanks for watching.